ఈరోజు Dual Tone Singer ఛానల్ ద్వారా మీరు వినబోతున్న పాట devuduchesinamanushulu చిత్రం నుంచి ఆరుద్ర గారు రచించిన పాటకు సంగీతం శ్రీ రమేష్ నాయుడు గారు సమకూర్చగా తన అద్భుతమైనటువంటి కంఠంతో రసజ్ఞులైనటువంటి యువకులందరినీ అలరించిన L.R. Eswari గారు పాడిన పాట మసకమసకచీకటిలో. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కింద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని పొందుపరచమని కోరుకుంటూ పాటలోకి వెళ్దాము. మరి
మసక మసక చీకటిలో మల్లె తోట ఎనకాల, మసక మసక చీకటిలో మల్లె తోట ఎనకాల, మాపటీల కలుసుకో నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది దొరుకుతుంది. Okay.
Yeah
Yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah. మా దేశం వచ్చినవాడా, మా బొమ్మలు మెచ్చినవాడా, మా దేశం వచ్చినవాడా, మా బొమ్మలు మెచ్చినవాడా, తరతరాల అందాల తరగని తొలి తందాల, తరతరాల అందాల తరగని తొలి తందాల, ఈ భంగిమ నచ్చిందా ఆనందం ఇచ్చిందా అయితే. మసక మసక చీకటిలో మల్లె తోట ఎనకాల మాపటీల కలుసుకో నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది దొరుకుతుంది. Okay.
Yeah
Yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah. చోద్యాలు వెతికేవాడా, సొగసు చూసి మురిసేవాడా, సోద్యాలు వెతికేవాడా, సొగసు చూసి మురిసేవాడా, కళ చేతికి దొరకాలంటే నలుమూలల తిరగాల, కళ చేతికి దొరకాలంటే నలుమూలల తిరగాల, నీ ముందుకు రావాలా నీ సొంతం కావాలా అయితే. మసక మసక చీకటిలో మల్లె తోట ఎనకాల మాపటీల కలుసుకో నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది దొరుకుతుంది. Okay.
Yeah.
Yeah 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 ఓ.
ధన్యవాదాలు.